Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్యకాలంలో గోధుమ గడ్డి జ్యూస్ చాలా బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు గోధుమ గడ్డి జ్యూస్ తాగితే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. కొన్ని అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. గోధుమ గడ్డిలో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఎన్నో సమస్యల పరిష్కారానికి ఈ జ్యూస్ సహాయపడుతుంది. దీనిలో anti oxidant, anti bacterial, anti inflammatory లక్షణాలు, విటమిన్స్, మినరల్స్, ఫైబర్, ప్రోటీన్ వంటి పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు తీసుకుంటే ఎన్నో సమస్యలను తగ్గించుకోవచ్చు. ఈ గోధుమ గడ్డి పౌడర్ మనకు ఆన్లైన్ స్టోర్స్లో లభ్యమవుతుంది. అలాగే సూపర్ మార్కెట్లోనూ చాలా విరివిగా లభ్యమవుతుంది. ఈ పౌడర్ని తెచ్చుకుని మనం జ్యూస్ తయారు చేసుకుని తాగితే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా అధిక బరువు సమస్యతో బాధపడే వారికి ఒక వరం అని చెప్పవచ్చు. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. అలాగే క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఒక గ్లాసులో గోరువెచ్చని నీటిని తీసుకుని ఒక స్పూన్ పొడి వేసి బాగా కలపాలి. ఇది జీవక్రియ రేటును పెంచి బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. అలాగే దీనిలో ఉండే అనేక రకాల ఎంజైములు మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం కావటానికి సహాయపడి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచటానికి సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటే మనకు ఏ సమస్యలు లేనట్టే అని చెప్పుకోవచ్చు. ఇక గోధుమ గడ్డిలో క్యాన్సర్ నిరోధక గుణాలు ఉన్నాయి. ఇవి క్యాన్సర్ నుండి రక్షించడంలో సహాయపడతాయి. శరీరాన్ని డిటాక్సిఫై చేస్తుంది. ఇక దీనిలో ఒక స్పూన్ పొడి వేసి బాగా కలిపాం కదా. బాగా కలిసిన తర్వాత అరచక్క నిమ్మరసం వేసి బాగా కలపాలి. పులుపు తినని వారు ఒక స్పూన్ మోతాదులో నిమ్మరసం వేసి కలిపితే సరిపోతుంది. ఈ జ్యూస్ని ఉదయం సమయంలో పరగడుపున తీసుకోవాలి. దీనిలో క్లోరోఫిల్ సమృద్ధిగా ఉండటం వలన శరీరాన్ని డిటాక్సిఫై చేస్తుంది. దాంతో కాలేయం సక్రమంగా పనిచేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవటం వలన అధిక రక్తపోటు సమస్య వస్తుంది. దీని కారణంగా గుండెకు సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని తగ్గించడానికి కూడా ఈ జ్యూస్ సహాయపడుతుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి ఈ జ్యూస్ చాలా బాగా సహాయం చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుంది. అధిక బరువు, రక్తపోటు, డయాబెటీస్ ఈ మూడు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఈ సమస్యలకు చెక్ పెట్టాలంటే మందులను వాడుతూ ఈ జ్యూస్ తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఇక జుట్టుకు సంబంధించిన పోషకాలు కూడా దీనిలో ఉన్నాయి. దీనిలో ఉన్న జింక్ జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది. అలాగే తెల్ల జుట్టు రాకుండా చేసి తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో కూడా సహాయపడుతుంది. దీనిలో క్లోరోఫిల్ ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో చాలా బాగా సహాయపడుతుంది. ఇక రక్తహీనత సమస్యతో బాధపడే వారు కూడా ఈ జ్యూస్ తాగితే రక్తహీనత సమస్య నుంచి బయటపడతారు. ఇక ఎర్ర రక్త కణాలను, తెల్ల రక్త కణాలను పెరిగేలా ప్రోత్సహిస్తుంది. pH సంతులనాన్ని పునరుద్ధరణ చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా రోజు ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.